ఈ డబ్బా జిడ్డులా తగులుకున్నాడు. Hello, Half day.
Yeah. Half day? No, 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 no. No.
The the
<laughs> I'm a very busy man. No, no, no. Hey, my card. Call me, okay? Call me, call me. All right, bye.
చాలరా చాలరా, రారా
Don't forget to call me, huh?
Bye.
రారా రే,
Call me.
Okay.
Bye. Bye.
ఇప్పటికే చాలా ఎక్కువైందిరా, రారా.
<laughs>
Hold on hold on hold on hold on.
Oh, no, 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 no.
I know I know, నీకు ఇదే కరెక్ట్.
I know, I don't go in this.
రారా రారా, నాకే జలకిస్తావా?
No, I cannot go in this. No, no, no. Hey, hey, oh, oh.
వీటిని దారిలో ఎక్కడైనా తోసేయండి.
Hey, hey, bye. No.
Hello, half a day అవుతుందన్నారు, మరి ఎప్పుడెలా స్టార్ట్ అయింది?
అదేంటోనండి, ఆడు దిగాక బండి ఆటోమేటిక్గా స్టార్ట్ అయింది.
వాడు మీకు నచ్చలేదా?
అసలు అర్థమే కాలేదు.
హలో.
ఇప్పుడు చారు ఏం చేస్తుందో చెప్పనా? నిద్రపోతుంది.
ఊరే నిద్రపోతోంది. ఇప్పుడు చారు నిద్రపోవడం పెద్ద విషయమా? ఇలా రాత్రి 2 ఫోన్ చేసి చారు నిద్రపోతుందంటే ఏంట్రా అర్థం?
ఏంటి ప్రియా, టైం 2 అయిందా?
అవును.
నువ్వు చెప్తేనే తెలుస్తుంది. ఆ అమ్మాయి నా కారు ఎక్కినప్పటి నుంచి పగలు రాత్రి తేడా తెలియకుండా పోయింది. నాకేమీ అర్థం కావట్లేదు. కొంతమంది అమ్మాయిలు ఏడ్చినా నిద్రపోయినా కూడా అందమే. చారు అలాంటి అమ్మాయి. భలే అందంగా ఉంది ప్రియా. చెప్తే నమ్మవు, తన పేరు చారు అని ఇప్పుడే తెలిసింది. ఇప్పటికో 100 సార్లు చెప్పుంటా. అదేంటో ప్రియా, మనసుకు నచ్చిన వాళ్ళ పక్కన ఉంటే కనిపించే ప్రతిదీ అందంగా ఉంది. ఒక విషయం చెప్పనా, నాకిప్పుడు చందమామ కూడా కొత్తగా కనిపిస్తోంది.
నైట్ అంతా నిద్రపోనీయకుండా ఎన్నిసార్లు ఫోన్ చేశాడు చూడు. నలుగురికి కలిపి 64 మిస్ కాల్. టార్చర్ పెడుతున్నాడు.
రేయ్ వాడేరా ఫోను. హలో.
రేయ్, చారు ఇప్పుడు ఏం చేస్తుందో తెలుసా?
రే ఏం చేస్తుంది అంత పొద్దునే? పళ్ళు తవ్వుతూ ఉంటుంది.
హలో,
వీళ్ళు భలే కనిపెట్టేస్తున్నారే.
పెట్టేశాడ్రా.
రేయ్, మనకు ఫోన్ చేసి టార్చర్ పెడుతున్నాడుగా, ఇప్పుడు ఉందిలే అడిగి ఫోన్ చేయి.
ఏంట్రా
రేయ్, మాట్లాడుతుంటే కట్ చేసావు, చెప్పరా.
వినే మూడ్లో నువ్వున్నా చెప్పే మూడ్లో నేను లేను, పెట్టేయ్.
ఏంటి?
హలో.
రేయ్,
రేయ్, ఫోన్ చేస్తుంటే కట్
ఏరా
ఏంట్రా వాడిని ఊరికే ఏడిపిస్తున్నారు?
చేస్తావేంట్రా?
ఈరోజు మీకేం పని లేదా ఏంటి?
ఇటివ్వు.
రేయ్ ప్రియా, ప్రియా,
హలో, ఏంట్రా నైట్ అంతా ఫోన్ చేసి అందరినీ టార్చర్ పెట్టావట?
ఏ ప్రియా, ఏంటి టార్చరా? ఎవడా మాటంది?
అది సరే, ఎంత దూరంలో ఉన్నారు?
ఒక 500 కిలోమీటర్స్.
అది కాదురా, మీ ఇద్దరి మధ్య ఎంత దూరం ఉందంటున్నాను.
ఓహ్ అదే,
నాతో అన్నీ చెప్తావు కదా, తనతో ఏవైనా చెప్పావా లేదా?
ఇవన్నీ చెప్తే తెలివు ప్రియా. Feel feel.
ఏంటి ఫీలా?
ఈ నిమిషం, ఈ క్షణం నేను సంతోషంగా ఉన్నాను. తనతో ఈ ట్రావెల్ నాకు బాగా నచ్చింది. దీన్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నా.
నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు సరే, అది తనకెలా అర్థమవుతుంది?
ప్రియా, ఐసో నిప్పో మన వీప్ మీద పెడితే వేడో చల్లదనమో చెప్పలేమా? అలాగే తనకు తెలుస్తుంది. అవన్నీ చెప్పకూడదు ప్రియా.
రేయ్, వీడేంట్రా నిప్పు ఐసుని ఏదేదో కొత్త వేదాంతం చెప్తున్నాడు.
హే ఫోన్ ఇవ్వు. రేయ్ ముద్దు, నేను ఒక టిప్ చెప్తాను వినరా. ఊరికే కారులో వెళ్ళడం కాదు, ఆన్ the వేలో మోటల్లోనూ చిన్న ధాబా లాంటి చోట స్టే చేయండి. ఒకే room, dim light, night feel. ఆ టైంలో అమ్మాయిల మూడు వేరేలా ఉంటుందిరా. పగటిపూట అమ్మాయిలు వేరు, రాత్రిపూట డీసెన్సీ గురించి ఆలోచించరు. ఆ క్షణంలో మూడొస్తుంది చూడు, అప్పుడు మెల్లగా కాలు మీద కాలు వేసి.
రేయ్, తప్పు తప్పుగా మాట్లాడుకో, అమ్మాయిలంటే అంత చెప్పైపోయిందా?
ఏ
శివా,
ప్రియా ఫోన్ అడిగివ్వు.
నీతో మాట్లాడాలట.
ఐడియా వర్కౌట్ అయిందా శివ?
రేయ్
రేయ్, ఏమన్నారా?
సూపర్ అంటున్నాడు రా.
కవర్ చేసుకోకు, అక్కడ ఉమ్మితే ఇక్కడ పడింది, తుడుచుకో.
Stop stop stop. ಕೆಳಗಡೆ ಬನ್ನಿ. ಪೇಪರ್ ತಗೊಂಡ್ ಬಾ. ಆರ್ಸ್ ಬುಕ್, ಡ್ರೈವಿಂಗ್ ಲೈಸೆನ್ಸ್ ತೋರಿಸಿ ತೋರಿಸಿ ತೋರಿಸಿ.
ఇప్పుడు ఇన్ని మేనేజ్ చేయాలా? లేదు సార్.
ಏನು ಇಲ್ವಾ?
సార్ రండి సార్.
ಎಲ್ಲಿ ಕರ್ಕೊಂಡು ಹೋಗ್ತಿದ್ಯಾ?
సార్ రండి సార్, చెప్తాను సార్. రండి సార్, రండి sir.
ಎಲ್ಲಿ? Okay okay okay, ಹೋಗು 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 ಹೋಗ.
Right sir, thank you sir.
డబ్బులు ఎందుకు ఇచ్చారు? లైసెన్స్ అడిగితే చూపించొచ్చు కదా.
నా దగ్గర ఉంటే కదండి.
డ్రైవర్ అయి ఉండి ఇలాంటివన్నీ చూసుకోరా?
హలో, నేను డ్రైవర్ని కాదండి.
డ్రైవర్ కాదా?
అవునండి.
ఓహ్ గాడ్, సారీ అండి. నేను ఇంతసేపు మీరు ఓనర్ అని తెలియక ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను.
హలో, ఓనర్ని కాదండి,
ఓనర్ కూడా కాదా?
ఫ్రెండ్ కారండి. వాడిని పికప్ చేసుకోవడానికి స్టేషన్కి వచ్చాను. సడన్గా నెల్లూరు దాకా వస్తావని అడిగాడు. పక్కనేవో మీరు.
చాలా టెన్షన్గా ఉన్నారు. ఏదో ప్రాబ్లం అని అర్థమైంది, అందుకే వెంటనే వచ్చేసాను. కానీ బండి బాంబే దాకా వెళ్తుంది అనుకోలేదండి.
చాలా thanks అండి.
ఏమన్నారు?
చాలా thanks.
పర్లేదులేండి. Water service, Full body wash చేయండి.
ಆಯ್ತು sir. Okay sir.
Hello అమ్మా, ఇంకా కనపడలేదు, కనపడగానే ఫోన్ చేస్తాను.
ఏమైందిరా? Thank you sir.
Okay.
రే ఏంట్రా అక్కడ?
రే నీ అబ్బా కళ్ళు నెతికాక దిగరా.
ಸರ್ ಇಲ್ದೆ ಹೊಡೆದ್ಬಿಟ್ಟೆ ಸರ್. ಸರ್ ಸರ್ ಇಲ್ಲ ಸರ್ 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 ಏನು ಮಾಡಬೇಡಿ ಸರ್. ಸರ್ ಹೊಡಿಬೇಡಿ ಸರ್. ಸರ್ ಸರ್ ಬೇಡ ಸರ್. ಯಾರು ನಮ್ಮ ಡ್ರೈವರ್ನ ಹೊಡೆಯೋದು?
కరెక్ట్ ప్లేస్ ఒకటి తగిలిదే, ఆపుకోలేకపోతున్నా. అమ్మయ్యా.
సూపర్ శివ, నేను అనుకున్నాను నువ్వు ఆగావు.
మీకు కూడానా?
It's nice కదా, నేను ఆపమందాం అనుకున్నాను, నువ్వు ఆపావు. గుడ్. శివ, ఇది చూసావా ఎంత పెద్ద జలపాతమో?
ఏంటి అక్కడ కూడానా?
ఇట్రా.
వస్తున్నా వస్తున్నా.
ఏంటండి ఇక్కడి నుంచున్నారు?
శివ, నైస్ కదా?
సూపర్ అండి.
నీకెలా అనిపించింది ఇక్కడ ఆగాలని?
ఆపకపోతే చేస్తాను.
చెప్పు శివ.
అనిపించిందండి. ఈ చల్లటి గాలి, దూరం నుంచి వినిపించిన శబ్దం ఎందుకో అనిపించింది.
ఈ శబ్దం వినిపించిందా?
చాలా క్లియర్గా. మీరు వినలా? అరే ఏంటండి మీరు?
ఎందుకింత హ్యాపీగా ఉన్నావో నాకు ఇప్పుడు అర్థమైంది. నీకు నేచర్ అంటే చాలా ఇష్టం కదా?
<laughs> అంత మాట అడిగారేంటండి? ఇలాంటి చోటుకొస్తే నాకేదో అయిపోతుందండి. కవితలు తన్నుకొచ్చేస్తాయి అంతే. అయ్య బాబాయ్, వర్షం వచ్చేలా ఉందండి, రండి తొందరగా రండి.
ఏ శివ, నేచర్ అంటే ఇష్టం, వర్షం వస్తే పరిగెడుతున్నావు, వర్షం అంటే ఇష్టం లేదా?
<laughs> ఎందుకు ఇష్టం లేదండి? మొదటి చినుకు పడగానే తప్పించుకుంటే ఓకే, లేకపోతే వర్షం ఆగిన మన వాగం పూర్తిగా తడిసి ముద్దైపోతామండి. నా మాట వినండి, రండి ప్లీజ్ అండి.
మనకి ఇష్టమైంది ఎందుకు వదులుకోవాలి? వర్షం ఇష్టమైతే తడుద్దాం. ఇప్పుడు అర్జెంటుగా వెళ్ళి అక్కడ చేసే పనే ఉంది, ఎంజాయ్ చేయి. శివ, ఆ బండి చూడు, బ్యాక్ డోర్ ఓపెన్ అయి ఉంది. కొంచెం ఫాస్ట్గా వెళ్ళు, చెప్పేద్దాం. పాపం పిల్లలు, ఫ్యామిలీ ఎవరైనా ఉంటే.
అవునుమా, అవును. స్పీడ్గా పోనీరా, నా మొహం చూస్తావేందే, పోనీ.
Hello hello, door door open. ఏ శివ,
ఏమైంది?
కారు ఆపు,
అన్నయ్య, అమ్మాయి.
జాగ్రత్త.
ఎందుకిప్పుడు నవ్వుతున్నావు?
మరేంటండి, వెతుకుతున్న వాడి దగ్గరికి వెళ్ళి డోర్ క్లోజ్ చేయమంటే మనల్ని క్లోజ్ చేసి ఉండేవాడు.
నీ కామెడీగా ఉందా? మనల్ని పట్టుకునేదాకా వాళ్ళు వదలరు. నాకు భయంగా ఉంది.
ఎందుకు భయం? నేనున్నానుగా.
ఏం చేస్తావేంటి?
రూట్ మారుస్తా.